జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోనే శాస్త్రి చౌరస్తా ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేసినందునకోసలు కాల్చే స్వీట్ పంపిణీ చేశారు మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ రైతులు ఆనందోత్సవాలతో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుబ్బాలి నరసింహారావు ఫ్లెక్సీలకి పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా రైతులు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పక్షపాతిగా ఉంటూ ఏక మొత్తంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం దేశంలో ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా ఇక్కడ అమలు చేయడం చాలా ఆనందంగా ఉందని రుణమాఫీ సందర్భంగా రైతులు తరపున కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీకి ముఖ్యమంత్రికి ఇన్ఛార్జ్ జువాడి నరసింహారావు తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలిపారు అట్లాగే తన్నీరు హరీష్ రావును ఎమ్మెల్యే పదవికి వెంటనే రాజీనామా చేయాలని కాంగ్రెస్ నాయకులు అన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జటిలింగం మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంజిరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లూరు మహేందర్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ జలపతిరెడ్డి ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి రాంప్రసాద్ ఆకుల రెంగారెడ్డి బూర మహేందర్ జట్టి లక్ష్మణ్ సోమిరెడ్డి శివ నరేష్ ప్రసాద్ రాజశేఖర్ షేక్ మహ్మద్ ముఖ్యం కాంగ్రెస్ పార్టీ మండల పట్ల నాయకులు పాల్గొన్నారు இன்னகத்த மனுஷியது வணக்கம் சார் வணக்கம் சார் ஜெய் ஜெய பகவந்த் சதிதரா நாயகமா அபிலாவி கைபதுனே கைகோவும்